రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో సన్ సిటీ, హైదర్ షాకోట్ ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. డ్రగ్స్ దందాపై దృష్టి పెట్టిన పోలీసులు నైజీరియన్స్ ఉంటున్న ఇళ్లలో సోదాలు చేశారు. వాళ్ల పాస్పోర్ట్లు, వీసాలను పరిశీలించారు. వీసా గడువు ముగిసినా అక్రమంగా రాష్ట్రంలో ఉంటున్నట్లు గుర్తించారు పోలీసులు. సన్ సిటీని అడ్డాగా చేసుకుని చాలాసార్లు డ్రగ్స్ తో పట్టుబడ్డారు నైజీరియన్స్. దీంతో నైజీరియన్లు ఉంటున్న ఏరియాలో ప్రతి ఇంట్లో తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. ఉదయం 5 గంటల నుంచి సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది.
కాకా నమస్తే, అంతా మంచిదేనా?
రంగారెడ్డి జిల్లా రాజేంద్ర నగర్ నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలో సన్ సిటీ, హైదర్ షాకోట్ ప్రాంతాల్లో కార్డన్ సెర్చ్ నిర్వహించారు పోలీసులు. డ్రగ్స్ దందాపై దృష్టి పెట్టిన పోలీసులు నైజీరియన్స్ ఉంటున్న ఇళ్లలో సోదాలు చేశారు. మనం గతంలో కూడా చూసాం, గతంలో అధికార పార్టీలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, ప్రజెంట్ అధికారంలో ఉన్నటువంటి పార్టీ కావచ్చు, డ్రగ్స్ మీద ఉక్కు పాదం మోపుతాము, ఎక్కడ డ్రగ్స్ కనిపించినా సరే ఉపేక్షించేది లేదంటూ కూడా చర్యలు తీసుకుంటామని చెప్తూ ఉన్నారు. ఎక్కువ సార్లు మనం చూస్తూ ఉంటాం పట్టుబడుతున్న వాళ్ళు నైజీరియన్స్ ఎక్కువగా ఉంటారు. సో ఈసారి నైజీరియన్స్ ఉంటున్నటువంటి ఇళ్లలో సోదాలు కూడా చేశారు. వాళ్ళ పాస్పోర్ట్, వీసాలను కూడా చెక్ చేశారు. వీసా గడువు పూర్తయినప్పటికీ కూడా ఇంకా అక్రమంగా రాష్ట్రంలో ఉంటున్నట్టు గుర్తించారు పోలీసులు. సో సన్ సిటీని అడ్డగా చేసుకుని చాలాసార్లు డ్రగ్స్ తో పట్టుబడ్డారు నైజీరియన్స్. దీంతో నైజీరియన్లు ఉంటున్న ఏరియాల్లో ప్రతి ఇంట్లో కూడా తనిఖీలు చేస్తున్నారు పోలీసులు. ఉదయం 5 గంటల నుంచి కూడా ఈ సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది.